మన కంప్యూటర్లో రకరకాల సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ చేసుకుని ఉంటూ ఉంటాం. వాటికి ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వెర్షన్స్ వస్తూ ఉంటాయి. సో లేటెస్ట్ వెర్షన్స్ని అప్డేట్ చేసుకుంటే మాత్రమే, సో లేటెస్ట్ వెర్షన్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఈ నేపథ్యంలో ప్రతి సాఫ్ట్వేర్ని విడివిడిగా మనం latest versions అవైలబుల్ అవుతున్నాయి లేదా చెక్ చేసుకోవాల్సిన పని లేకుండా ఇక్కడ filehippo.com/update checker అనే వెబ్సైట్లో వచ్చేటప్పటికి చిన్న Update Checker టూల్ అవైలబుల్ అవుతుంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేసి ఇన్స్టలేషన్ కంటిన్యూ చేద్దాం. సో ఇక్కడ మనం ఇన్స్టలేషన్ అనేది కంప్లీట్ చేస్తే కనుక క్లోజ్ అనే బటన్ ప్రెస్ చేసేసి ఇక్కడ మనం చూస్తే కనుక సిస్టమ్ ట్రేలో Update Checker అనేది రన్ అవుతుంది. అక్కడ స్కాన్ ఫర్ అప్డేట్స్ అని రైట్ క్లిక్ చేసేసి స్కాన్ చేసి ఉన్నామంటే కనుక ఇది ఆటోమేటిక్గా మన కంప్యూటర్లో ఏమేమి సాఫ్ట్వేర్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేసేసి ఇక్కడ ఒక రిపోర్ట్ చూపించింది చూడండి. సో ఆ రిపోర్ట్ మనం క్లిక్ చేసి ఉన్నామంటే కనుక ఇక్కడ 10 ప్రోగ్రామ్స్ అప్డేట్స్ అవైలబుల్ అవుతున్నాయి. ఇప్పుడు Firefox, Flash Player, Foxy Trader ఇలాగా రకరకాల applications అప్డేట్స్ అవైలబుల్ అవుతున్నాయి. ఫైర్ ఫాక్స్ అనే దాన్ని ఇప్పుడు ఏదో ఒక దాన్ని డౌన్లోడ్ చేద్దాం. సింపుల్గా క్లిక్ చేసి ఉన్నామంటే కనుక అది ప్రోగ్రామ్ డౌన్లోడింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. చూసారు కదా, దాని డౌన్లోడింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇలాగా ఒక్కొక్క ప్రోగ్రామ్ని మనం డౌన్లోడ్ చేసేసుకొని ఏవైతే అప్డేట్స్ అవైలబుల్ అవుతున్నాయో ఒక్కొక్క ప్రోగ్రామ్ డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా మన ప్రోగ్రామ్స్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండే విధంగా సెట్ చేసుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer.co.in అనే సైట్ను విజిట్ చేయగలరు.